Hi hello welcome to our channel Vasantha Choppari, మీ పాడి పంట రైతు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మాత్రం వీడియో వచ్చేసి ఎన్ని బర్లు ఉన్న దగ్గర మాత్రం తప్పకుండా ఇది ఉండాలండి. ఇదంటే ఏంటా అనుకుంటురా? బుల్. చూడండి మా బుల్. ఈ బుల్ మాత్రం తప్పకుండా నాలుగైదు బర్రెలు కానీ పెయ్యలు కానీ ఉన్న పాడి రైతుల దగ్గర మాత్రం బుల్ని కంపల్సరీ సాదుకోండి. ఎందుకని చెప్తున్నానంటే మాకైతే ఈ బుల్ లేకముందు చాలా కష్టమండి, మస్తు కష్టపడ్డాం. ఎందుకని అంటారా? కట్టడానికి ఈనడానికి చాలా గ్యాప్ వచ్చేది, సంవత్సరాలు సంవత్సరాలు గ్యాప్ వచ్చేది. ఇంజెక్షన్స్ వేస్తే అస్సలు నిలవకపోయేది. అప్పుడు పెయ్యలని ఆ బర్రెలని అప్పుడు అమ్ముకోలేము, ఇటు ఉంచుకోలేము. అటు అమ్మితే కట్టకుండా అమ్ముకుంటే కటికోళ్ళకే మళ్ళీ కరెక్ట్ ధర పెట్టరు. ఇటు లాసు అటు లాసు, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం. ఇటు రండి సార్, కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు. మా సార్ దగ్గర నేను ట్రైనింగ్ తీసుకుంటున్నా కదా, ఈ బుల్ గురించి నాకు కొంచెం ఎక్స్ప్లెయినింగ్ కొంచెం కొంచెంగానే ఉంది. చెప్పండి కొన్ని సజెషన్స్ వ్యూవర్స్కి. ఇవి మాత్రం ఫేక్, అది ఇట్లా వీళ్ళని చూసి యూట్యూబర్స్ చూసి మేము పెట్టుకుంటే మేము లాస్ అవుతాం కావచ్చు అని కాదు, మేము మాత్రం అనుభవం కొద్దీ చెప్తున్నాం. ఎందుకంటే మేము బుల్ లేకముందు అయితే చాలా కష్టపడ్డాం. చూడండి, బుల్ వచ్చిన తర్వాత మాత్రం మాకి బుల్ వచ్చిందని అంటే ఎక్కడ నుండి వచ్చింది? మేము మాకు పుట్టిన దొడ్డి దాంట్లోనే మేమైతే సాదుకున్నాం. మా దొడ్లో పుట్టిందే మా మేము ఇంజక్షన్స్ వేయించితే నాలుగు గేదెలకి ఒకేసారి ఇంజక్షన్స్ వేపిస్తే ఒకటే కదా, ఒక్కటి నిలిచింది.
ఒక్కటి నిలిచింది.
నిలిస్తే అది మా బుల్ అయింది, ముర్రా జాతి బుల్. దీన్ని మాత్రం మేము అట్లనే ఉంచుకున్నాం, సాదుకున్నాం. సాదిన తర్వాత మాత్రం మాకు దీన్ని ఎన్ని ఇయర్స్, త్రీ ఇయర్సా బుల్ వచ్చి మా ఇంట్లో బుల్ ఉండబట్టి అయితే మా దొడ్లో ఎయిట్ ఇయర్స్ అవుతుంది, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎనిమిది సంవత్సరాలు నుండి మాకైతే ఈ ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుండి మాత్రం పాలకైతే చాలా ఏమి ఇబ్బంది లేకుండా ఉందండి. ఇది మాత్రం నేను కంపల్సరీ డెఫినెట్గా షూర్ బల్ల గుద్ది మరీ చెప్పగలను. <laughs> నిజమేనా? బల్ల గుద్ది చెప్పగలను. మీరు ఎంక్వైరీ చేసుకున్నా ఇది నిజమే ఉండాలి కదా, అందుకోసం మాత్రం మేమైతే ఇప్పుడు మాత్రం మాకు కట్టడానికి ఈనడానికి గ్యాప్ లేదు. మూడు నెలల తర్వాతనే మంచిగా ఏదొకొస్తున్నాయి. మూడు నెలలకి కట్టిన తర్వాత ఐదు నెలల వరకు పాలిస్తున్నాయి. ఇటు మూడు ఫస్ట్ ఇప్పుడు నాలుగు ఇస్తున్నాయి కదా ప్రజెంట్, మళ్ళీ మూడైతే సుడితోటి ఉన్నాయి. అట్లా మాకైతే పాలకి గ్యాప్ లేకుండా మాకు మొత్తం వచ్చేసి అయితే సిక్సా సిక్స్ ఉన్నాయి. సిక్స్లో ఇప్పుడు మళ్ళీ త్రీ సూడితోటి ఉన్నాయి. అది ఎవరి మా బుల్ వల్ల మాత్రం మాకైతే చాలా లాభం ఉంది. ఎందుకనంటే చాలామంది అన్నారు గా బుల్లుని ఎందుకు సాదుకోవడం వేస్ట్, దానికి గడ్డి వేస్ట్ అని అంటే, దానికి ఏముంది సపరేట్గా దాన్ని నచ్చి ఏమన్నా సాదుతున్నామా? దానికి కొన్ని గడ్డి, ఒకసారి వాటర్ అన్నిటికి పెట్టినట్టే వాటికి కూడా దానికి ఒకదానికి కూడా పెట్టేస్తాం అంతే. ఎవరు ఎంతమంది ఎన్నిసార్లు అన్నా కానీ మేమైతే తీసేయలేం. ఎందుకంటే మన ప్రాబ్లమ్స్ ఏందో మనకు తెలుస్తాయి. కానీ ఒకరి మాటలు పట్టుకొని మనం అమ్మేసుకుంటే ఈరోజు మా పొజిషన్ చాలా దారుణంగా ఉండేది. ఎందుకనంటే డాక్టర్స్ టైంకి అందుబాటులో అవైలబుల్లో ఉండరు. మళ్ళీ అవి ఎండాకాలంలో సరిగ్గా ఎదకు రావు, ఇంజక్షన్స్ వేసినా కానీ నిలవవు. కాబట్టి బుల్ ఉంటే చూడండి మా బుల్ని వీడియో తీస్తున్నాను ఎట్లా తీస్తుందో చూసిర్రా, మేకప్ వేసుకుంది. వర్షాలు పడితే వీటికి మొత్తం మేకప్ల పిచ్చేయిగా. చూడండి అత్తగారింటికి పోయి వచ్చింది, ఎట్లా బక్కగా అయిందో చూసిర్రా. మా దగ్గర వాళ్ళు మా చుట్టాలకు తీసుకుపోయారు, అందుకోసం బక్కగా అయింది. రెండు మూడు రోజులు మా తమ్ముడు తీసుకుపోయిండు. ఇట్లా మాకు దగ్గర కావాల్సిన వాళ్ళు మాత్రం మా బుల్ని తీసుకుపోతూ ఉంటారు, తీసుకొస్తూ ఉంటారు. చూడండి ఇదైతే ముర్రా జాతి, ముర్రా జాతి బ్రీడు. కొమ్ములు చూడండి, దీని పంత వచ్చేసి చాలా శాంతం. ఇదైతే చాలా మాకైతే మిళితమైంది కదా బాగా. చూడండి మనకు మిళితమైనవి అయితే మనల్ని ఏమనై మంచిగా చూసుకుంటాయి. వీ దీనికి మాత్రం మేమైతే ఫుడ్ వేస్ట్ అన్నీ దీనికి చేసే కష్టం వేస్ట్ అని అయితే మేమైతే ఏ రోజు ఫీల్ కాలేదు. మనం అట్లా ఫీల్ అయితే మాత్రం మనకి ఆదాయం ఉండదు కదా. మాకు మాత్రం ఇది వచ్చిన నుండి అయితే చాలా బెనిఫిట్స్ అయినాయి. మీరు కూడా తప్పకుండా పాడి రైతులు నాలుగైదు కనీసం మూడున్నా సరే సాదుకున్న బెటర్, ఏం లేదు. మంచిగా దొడ్లో పుడతాయి కదా. ఎట్లయినా కొన్ని ముర్రజాతి ఉంటాయి సూదులకు వేసినవి కానీ లేకుంటే మన దొడ్లో పుట్టినవి కూడా మంచి హైబ్రిడ్ అయితే మాత్రం తప్పకుండా ఉంచుకోండి. ఉంచుకుంటే వాటికి నష్టమేం లేదు, మంచిగా మనకి పాల గ్యాప్ రాదు. మేమైతే ఇది షూర్గా చెప్పగలమండి, మాకు మా బుల్ వల్ల ఎలాంటి నష్టం లేదు, లాభమే తప్ప. చూడండి హాయ్ చెప్పు ప్రబుల్. చూడండి పోతుందటు, మేకప్ వేసుకుంది, మేక వర్షాలు పడితే ఇంతే కదా. చూడండి ఓకేనా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్ చెప్పు. ఇది చూడు బుల్.